Hi everyone, welcome to NavaChaitanya Competitions YouTube channel. NavaChaitanya Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి బిట్స్ని అయితే మనకు ఎగ్జామ్ సిరీసెస్ కండక్ట్ చేస్తుంది. దీంతో పాటుగా మ్, యూట్యూబ్లో కూడా క్విక్ రివిజన్ కోసం వీడియో క్లాసెస్ని అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనము ఆరవ తరగతి సోషల్లో పదకొండవ పాఠమైనటువంటి భారతీయ సంస్కృతి, భాషలు, మతాలు అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. దీనికంటే ముందు లెసన్స్ కూడా ఆల్రెడీ వీడియో క్లాసెస్ అనేవి యూట్యూబ్లో ఉన్నాయి. వాటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్లీ చెక్అవుట్ చేయండి. అండ్ ఎగ్జామ్ సిరీసెస్ గురించి కూడా మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఆ, కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి మీరు కాల్ చేసి కానీ లేదంటే వాట్సాప్ ద్వారా కానీ మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి భారతీయ సంస్కృతి, భాషలు, మతాలు. సంస్కృతి అనేటువంటి భావన గురించి మనం చూద్దాం. సంస్కృతి అంటే ఏంటి అంటే మన ముందు తరాలు వాళ్ళు ఎలా జీవించారో ఆ వారసత్వాన్ని అందిపుచ్చుకొని వాళ్ళ జీవన విధానాన్ని మనం కూడా కంటిన్యూ చేస్తాం కదా, దాన్నే ఏమంటామంటే సంస్కృతి అంటాం. ఓకేనా? ప్రజెంట్ ఉన్నటువంటి భారతదేశపు ఆచారాలు, వ్యవహారాలు అనేవి ఇప్పటివి కాదన్నమాట. మన తాతల ముత్తాతలు, మన వెనక ఉన్నటువంటి తరాలు వాళ్ళ కల్చర్ని మనం ఏం చేస్తున్నామంటే మోసుకుంటూ మోసుకుంటూ వస్తున్నాం. సో అంటే పూర్వీకుల యొక్క ఆచారాల వ్యవహారాలను ముందు తరా తర్వాత వచ్చేటువంటి తరాలు దాన్ని వారసత్వంగా అందిపుచ్చుకొని తీసుకొచ్చేదాన్నే సంస్కృతి అంటాం. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇది విలువైన మరియు ప్రత్యేకమైనటువంటి సంపద. ఈ సంస్కృతి అనేది చాలా విలువైంది. అదేవిధంగా సామాజిక పరిణామంలో నిరంతరంగా కొనసాగేటువంటి ప్రక్రియ. సంస్కృతి అను పదం అర్థం విస్తృతమైనది మరియు సమగ్రమైనది. సమాజంలో సభ్యులుగా మానవుడు సంపాదించిన జ్ఞానం, నమ్మకాలు, కళలు, నీతులు, చట్టం, ఆచారాలు, అలవాట్లు, ఇతర సామర్థ్యాలలో సంస్కృతి అనేది డెఫినెట్లీ మనకి కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సంస్కృతి అనేది సమాజంలో నివసించే ప్రజల యొక్క జీవన విధానం. సంస్కృతి యొక్క ముఖ్యాంశము సమూహంలో ప్రసారం చేయబడిన సాంప్రదాయ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. మరి మన భారత సంస్కృతికి వచ్చేలోపు ఇది ప్రత్యేకమైనదిగా పిలవడానికి కారణం ఏంటి అంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపిస్తుంది మన భారతదేశం. అవునా కదా? అంటే విభిన్న రకాలైనటువంటి మతాలు, విభిన్న రకాలైనటువంటి ఆచారాలు ఉన్న భారతదేశం అనే లోపు మనం అందరము ఒకటే అనేటువంటి ఏకత్వాన్ని కలిగి ఉన్నాం. కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనది. భారతీయ సంస్కృతి క్రియాశీలకం మరియు సమ్మిళితం. అవునా?
మరి భారతదేశ సంస్కృతి భిన్నత్వానికి గల కారణాలు ఏంటి అంటే వాటి యొక్క చరిత్ర, పండుగలు, భాష, విలువలు, మతాలు, ఆహారపు అలవాట్లు, ఆచారాలు, ఆచార సంప్రదాయాలు, దుస్తులు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా ఉంటాయి కదా ఇవన్నీ. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే భిన్నత్వానికి గల కారణాలు. భారతదేశం అనేది చాలా విశాలమైన దేశము. అదేవిధంగా అనేక జాతుల అనుసంధానంగా ఉంటుంది. అదేవిధంగా భౌగోళిక శీతోష్ణ స్థితి అంశాలు కూడా చూసుకుంటే మనకు పైకి వెళ్ళే కొద్దీ నార్త్ సైడ్ అంతా మనకి ఎలా ఉంటుంది, చల్లగా ఉంటుంది, మంచుతో కూడి ఉంటుంది. అదే మనకి సౌత్కి వచ్చే కొద్దీ ఏమవుతుంది, ఏమంటారు, సౌత్లో మొత్తం పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు, దక్కన్ పీఠభూమి ఉంటుంది. అదేవిధంగా వాతావరణం కూడా కొంచెం పొడి వాతావరణం అనేది కనిపిస్తుంది అలా అనమాట. అదేవిధంగా భారతీయ సంస్కృతి అనేది చాలా పురాతనమైనది అంతే కదా. మనది సింధు నాగరికత నాగరికత నుంచి మనది స్టార్ట్ అయింది. అంటే ఆల్మోస్ట్ క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే మన నాగరికత స్టార్ట్ అయింది. సో ఇది చాలా పురాతనమైనది. అదేవిధంగా దాదాపు ఎన్ని సంవత్సరాల క్రితం అని ఇచ్చినాడంటే ఐదు వేల సంవత్సరాలు, అంటే సింధు నాగరికత కంటే ఇంకా ముందు ముందు నుంచే మనకు స్టార్ట్ అయినట్టుగా చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి భారతీయులు యోగా, వాస్తుశాస్త్రం, గణితం, ఖగోళ శాస్త్రం, వైద్య శాస్త్రాల్లో గణనీయమైనటువంటి ప్రగతిని సాధించడం జరిగింది. హరప్పా నాగరికతలోని ప్రజలు ఎవరిని పూజించే వాళ్ళు? అమ్మ తల్లి మరియు పశుపతిని వీళ్ళు పూజించే వాళ్ళు అనమాట. అయితే ఆర్యుల రాకతో మరొక నూతన సంస్కృతి అనేది మనకు మన భారతదేశంలో ప్రారంభమైంది. చూడండి, ఆర్యులు ఎవరిని పూజించే వాళ్ళంటే ఇంద్రుడు, సూర్యుడు, తర్వాత వరుణుడు, యముడు అనేటువంటి దేవుళ్ళని వీళ్ళు పూజించే వాళ్ళు అనమాట. ఓకేనా? సో అది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఆర్యులు స్వస్తిక్ గుర్తును కూడా ఉపయోగించేవారు. అదేవిధంగా యజ్ఞాలు, యాగాలు, క్రతువులు మరియు ధాన్యం ద్వారా దేవతలకు పూజలు నిర్వహించేవాళ్ళు. మౌఖిక సాంప్రదాయం ద్వారా వేదాలను ఒక తరం నుంచి మరొక తరానికి తీసుకుని రావడం జరిగిందనమాట. వీళ్ళు శతాబ్దాలు గడిచే కొలది ప్రజలు సింధు ప్రాంతం నుంచి భారతదేశ దక్షిణ ప్రాంతాలకు వలస రావడం జరిగింది. నెక్స్ట్ చూడండి, పశుపతి ముద్ర మొహంజాదారో వద్ద కనిపించడం జరిగింది. పశుపతి ముద్ర, పశుపతి దేంతో, ఏ దేవుడితో పోలి ఉంటాడు అంటే శివుడితో పోలి ఉంటాడని మనం ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసాం. భాష చూసుకుంటే భాష ఒక ప్రసార మాధ్యమం. భూమిపై భాష ఉపయోగించే జీవి మనిషి మాత్రమే కదా. మన భాష సహాయంతో మనం ఆలోచించడం, మాట్లాడడం అనేది చేస్తాం కదా. భాష పరిమాణం వలన పరిణామం వలన నేర్చుకోవడం సులభమైంది. లిపి మనం చదవడానికి, రాయడానికి ఉపయోగపడింది. మరి పురాతన కాలంలో ఎలా రాసేవాళ్ళంటే బట్టలు, ఆకులు, చెట్లు బెరడుపై వీళ్ళు రాసేవాళ్ళు అనమాట. తర్వాత ఎండిన ఆకులపై సూది వంటి వాటిని ఉపయోగించేవాళ్ళు.
నెక్స్ట్ అశోకుడు వేయించినటువంటి అన్ని శాసనాలలో కూడా బ్రాహ్మీ లిపి ఉపయోగించారు. ప్రీవియస్ టెట్ బిట్టమ్మా ఇది. ఏంటి అంటే అశోకుడు వేయించినటువంటి అన్ని శాసనాలతో ఏ లిపిని ఉపయోగించారు అంటే బ్రాహ్మీ లిపిని ఉపయోగించారు. నెక్స్ట్ ఖరోష్టి అనేది కూడా ఒక లిపి అన్నమాట. వాల్మీకి రామాయణము, మహాభారతం సంస్కృతంలో రాయబడ్డాయి. భాషాభివృద్ధి వలన ప్రసిద్ధ రచనలు కూడా ఉనికిలోకి రావడం జరిగింది. మరి ఆర్యభట్టీయం గ్రంథ రచయిత ఎవరు అంటే ఆర్యభట్ట. చరక సంహిత, సుశ్రుత సంహిత ఇవి ఏంటి అంటే పూ ఆయుర్వేదానికి పునాది వేసినటువంటి పుస్తకాలు అన్నమాట. సుశ్రుత సంహితలో వచ్చేసి శస్త్రచికిత్సలు రాయపై రాయబడినటువంటి గ్రంథం. ఇక్కడ చూడండి, సుశ్రుత శస్త్ర ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది, ఓకేనా? సుశ్రుత శస్త్రచికిత్సలపై రాయబడినటువంటి గ్రంథం. అదే ఆయుర్వేదానికి సంబంధించినటువంటి గ్రంథం ఏది అంటే చరక సంహిత అన్నమాట. నెక్స్ట్ చూడండి, భారత అధికార భాషలు ఏవి అంటే హిందీ మరియు ఇంగ్లీష్. ఇంగ్లీష్లో ఎన్ని అక్షరాలు ఉంటాయంటే ఇరవై ఆరు అక్షరాలు ఉంటాయి. తెలుగులో వచ్చేసి ఎన్ని అక్షరాలు ఉంటాయంటే మనకి యాభై ఆరు అక్షరాలు ఉంటాయి, ఓకేనా? నెక్స్ట్ చూడండి, ప్రాకృతం అయితే మనకు నలభై ఉంటాయి. అదే సంస్కృతం అయితే యాభై అక్షరాలు ఉంటాయి, ఓకేనా? మరి కరెన్సీ పైన ముద్రించినటువంటి భాషలు టెక్స్ట్ బుక్ ప్రకారం అయితే మనకు పదమూడు భాషలు ఇచ్చినాడు. ఒరిజినల్గా అయితే మాత్రం పదహైదు భాషలు. మరి భారతదేశాన్ని లౌకిక దేశం అని పిలవడం జరుగుతుంది. ఎందుకు? ఇక్కడ అన్ని మతాలు ఎవరికి వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు కాబట్టి మన భారతదేశం అనేది లౌకిక దేశం. చూడండి, భారత రాజ్యాంగం గుర్తించబడినటువంటి భాషలు ఏవి అంటే ఇరవై రెండు భాషలు అన్నమాట. ఎన్నవ షెడ్యూల్లో గుర్తించబడింది అంటే ఎనిమిదవ షెడ్యూల్లో గుర్తించడం జరిగింది. అవి ఏవేవి? అస్సామీ, బెంగాలీ, బోడో, డోగ్రి, గుజరాతీ, హిందీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మైథిలి, మలయాళం, మణిపురి, మరాఠీ, నేపాలీ, ఒడియా, పంజాబీ, సంస్కృతం, సంథాలీ, సింధీ, తమిళం, తెలుగు, ఉర్దూ. ఓకేనా? ఇవి మన భారత రాజ్యాంగంచే గుర్తించబడినటువంటి భాషలు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మతం. మతం వచ్చేసి ఎక్కడైతే ప్రజలు నివాసం ఉంటున్నారో అక్కడ కొన్ని రకాల ఆచారాలు, సాంప్రదాయాలు ప్రారంభమవుతాయి. తర్వాత ఆచారాలు, సాంప్రదాయాలు, వనరులు, పర్యావరణం, వాతావరణ పరిస్థితులు మొదలైనవి వాటిపై డెఫినెట్లీ ఆధారపడి ఉంటాయి. ఈ మతం అనేది ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక చింతన. సుఖమయ జీవనం గడపడానికి కొన్ని విలువలు పాటించమని ఈ మతం అనేది చెబుతుంది కదా. మరి భారత ఉప ఉపఖండం అనేది అనేక ప్రసిద్ధ మతాలకు పుట్టినిల్లు. ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా. హిందూ మతం ఉంది, జైన మతం ఉంది, బౌద్ధ మతం ఉంది, జైన మతం ఉంది, సిక్కు మతం ఉంది. ఇలా చాలా రకాలైనటువంటి మతాలు అనేవి మనం భారతదేశంలో అబ్జర్వ్ చేస్తాం.
మరి ప్రపంచంలో అత్యధికంగా సందర్శించేటువంటి పవిత్ర దేశాలలో తిరుపతి కూడా ఒకటనమాట. ఎక్కడుంది ఈ తిరుపతి అంటే చిత్తూరు జిల్లాలో శేషాచలం కొండల్లో ఈ తిరుపతి ఉంది. ఇది వచ్చేసి ఎవరికి పవిత్ర స్థలం అంటే హిందువులకు పవిత్ర స్థలం. ఇక్కడ ఎవరు ఏ ఆరాధించబడతారు అంటే విష్ణువు అంటే సారీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఆరాధించబడతారు. ఎవరు అంటే అయినా విష్ణువు యొక్క అవతారమే శ్రీ వెంకటేశ్వర స్వామి. ఓకే, నెక్స్ట్ చూడండి, శ్రీనివాస గోవింద బాలాజీ అని కూడా పిలుస్తారు. ఈయననే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏమని పిలుస్తామంటే శ్రీనివాస గోవింద బాలాజీ అని కూడా పిలుస్తాం. ఓకే, నెక్స్ట్ హిందూ మతం గురించి చూద్దాం. ప్రపంచ మతాలలో చాలా పురాతనమైనటువంటి మతం ఏది అంటే హిందూ మతం అన్నమాట. ఇది ఒక జీవన విధానము మరియు సనాతన ధర్మంపై ధర్మం అని పిలుస్తారు, సనాతన ధర్మం అని పిలుస్తారు. విశ్వ మానవ మూల సూత్రాలపై ఆధారపడినదే ఈ హిందూ మతం అనమాట. తర్వాత ఈ హిందూ మతంలో అనేక రకమైనటువంటి పూజా విధానాలు అనేవి ఉన్నాయి. అన్ని జీవులలో నిర్జీవులలో కూడా భగవంతుడు ఉన్నాడు అనేది ఈ మతం తెలుపుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణం మరియు మహాభారతం అనేవి హిందువుల యొక్క పవిత్ర గ్రంథాలు. వీళ్ళు జరుపుకునేటువంటి పండుగలు ఏంటంటే సంక్రాంతి, దసరా, దీపావళి, ఉగాది పండుగలు వీళ్ళు జరుపుకోవడం జరుగుతుంది అనమాట. వీళ్ళ యొక్క ప్రధాన లక్షణాలు ఏంటి అంటే మానవ సేవే మాధవ సేవ, అదేవిధంగా విశ్వ మానవ కుటుంబం, ఏకాగ్రత ద్వారా మోక్షం పొందడం. అదేవిధంగా వీళ్ళు చతుర్విధ పురుషార్థాలని అభ్యసిస్తారు. చాలా ఇంపార్టెంట్. చతుర్విధ పురుషార్థాలు అనేవి ఏంటి అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఓకేనా, వీటిని అభ్యసించడం జరుగుతుంది. అదేవిధంగా హిందూ అనేటువంటి పదము సింధు అనేటువంటి పదం నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఆశ్రమ వ్యవస్థ కూడా అమల్లో ఉందన్నమాట. ఈ ఆశ్రమ వ్యవస్థలో వేటిని ఫాలో అవుతారంటే ఫస్ట్ బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానాప్రస్థం, సన్యాసం అనేటువంటివి ఫాలో అవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ జైన మతం. ఓకేనా, ఇది కూడా భారతదేశంలో ఒక ప్రాచీన మతము. ఈ మతస్థులను ఏమని పిలుస్తామంటే జైనులు అంటాము. ఇక్కడ దీన్ని ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఈ జైన మతాన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకొని రావడం జరిగింది. జైన అనే పదము జిన అనేటువంటి సంస్కృత దా పదం నుంచి రావడం జరిగిందనమాట. వీళ్ళలో ప్రసిద్ధి చెందినటువంటి తీర్థంకరుడు ఎవరు అంటే మహావీరుడు. ఇతను ఒక యువరాజు అనమాట. వర్ధమాన మహావీరుడు అంటాం కదా, ఇతను ఒక యువరాజు. ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి పన్నెండు సంవత్సరాలు ఈయన ఏం చేసినాడంటే సత్యాన్వేషణ కోసం అనేక ప్రదేశాలు తిరిగినాడు అనమాట. అట్లా తిరిగి ఈయన ఏం చేసినంటే ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకోవడం జరిగింది. వీళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే మోక్షం సాధించడమే వీళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం. కైవల్యం లేదా జినను స్థాపించినప్పుడు ఆత్మ కర్మల నుండి విముక్తి పొందుతుంది అని అంటారు. తర్వాత వీళ్ళు ఆనంద స్థితిని ఏమని పిలుస్తామంటే మోక్షం అంటాం.
తీర్థంకరులు జైనులకు ఆధ్యాత్మిక గురువులు అన్నమాట. వర్ధమాన మహావీరుడు అనేటువంటి వ్యక్తి చివరి తీర్థంకరుడు. ఓకేనా? మహావీరుని బోధనలను అతని అనుచరులను అనేక గ్రంథాలలో సంకలనం చేయడం జరిగింది. ఈ గ్రంథాలనే ఏమంటారంటే అంగాలు అంటాము. జైనుల యొక్క పవిత్ర గ్రంథాలను ఏమంటామంటే అంగాలు. చాలా ఇంపార్టెంట్. జైనుల యొక్క పవిత్ర గ్రంథాలను ఏమని పిలుస్తామంటే అంగాలు అని పిలుస్తాం. అదేవిధంగా జైనుల యొక్క మత సిద్ధాంతాలను ఏమని పిలుస్తామంటే పంచవ్రతాలు అని పిలుస్తాం. అవి ఏంటి అంటే అహింస, సత్యం, అస్థేయం, అపరిగ్రహం, బ్రహ్మచర్యం. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే బాస్ మూడు ఏలు వస్తాయి. ఓకేనా? బ్రహ్మచర్యం, అహింస, అస్థేయం, అపరిగ్రహం, సత్యం, పంచవ్రతాలు బాస్. ఓకేనా? సో జైన మతంలో ఉండేటివి ఏంటివంటే అంగాలు, పంచవ్రతాలు అంతే. టర్మినాలజీ బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ బౌద్ధ మతంలో కూడా వస్తాయి, మనకి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. జైనుల యొక్క పవిత్ర గ్రంథాలు వచ్చేసి అంగాలు, మత సిద్ధాంతాలు వచ్చేసి పంచవ్రతాలు. ఓకేనా? వచ్చేసి పంచవ్రతాలలో బ్రహ్మచర్యమును చేర్చినది ఎవరు అంటే వర్ధమాన మహావీరుడు, చివరి తీర్థంకరుడైనటువంటి వర్ధమాన మహావీరుడు అనమాట. పంచవ్రతాలు అనుసరించుటకు వర్ధమాన మహావీరుడు మూడు మార్గాలను సూచించడం జరిగింది. వాటిని ఏమంటామంటే త్రిరత్నాలు అని పిలుస్తాం. త్రిరత్నాలు అంటే ఏంటంటే సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరిత్ర. అంటే సరైన విశ్వాసం, సరైన జ్ఞానం, సరైన ప్రవర్తన అని. ఓకేనా? మరి వర్ధమాన మహావీరుడు గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈయన పేరు వచ్చేసి వర్ధమానుడు. ఈయన యొక్క జననం ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై తొమ్మిది. ఈయన యొక్క జన్మస్థలం ఎక్కడ అంటే వైశాలి. ఈయన యొక్క తల్లిదండ్రుల పేర్లు వచ్చేసి సిద్ధార్థుడు, త్రిశాల. ఓకేనా? నువ్వు వస్తానంటే నేను వద్దంటానన్న సినిమాలో ఎవరు హీరో హీరోయిన్? సిద్ధార్థుడు, త్రిష. సిద్ధార్థ త్రిష కదా, అట్లా గుర్తుపెట్టుకోండి. సిద్ధార్థ త్రిషకే ఎవరు పుట్టినారు? వర్ధమానుడు పుట్టినాడు. నువ్వు వస్తానంటే నేను వద్దని సినిమా గుర్తొచ్చే లోపల మనకి ఎవరు గుర్తు రావాలంటే వర్ధమానుడు గుర్తు రావాల. ఎందుకంటే సిద్ధార్థుడు త్రిశాల, వాళ్ళ కొడుకే ఎవరు? వర్ధమానుడు. నెక్స్ట్ వచ్చేసి జీవిత భాగస్వామి ఎవరంటే యశోధ. ఈయన యొక్క బిరుదులు వచ్చేసి మహావీర మరియు జిన. ఈయన యొక్క మరణం వచ్చేసి క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవై ఏడులో ఈయన చనిపోవడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గోమటేశ్వర ఆలయం. ఇది ఎక్కడుందంటే కర్ణాటక జిల్లాలోని శ్రావణ బెళగొళ వద్ద ఈ ఆలయం అయితే ఉంది. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ఏకశిలా విగ్రహాలలో ఇది కూడా ఒక పెద్దదన్నమాట. ఏకశిలా విగ్రహాల్లో ఒకటి ఫేమస్ అన్నమాట. ఇది ఎన్ని అడుగులు ఎన్ని అడుగులు ఉందంటే ఎత్తు యాభై ఏడు అడుగుల ఎత్తు ఉంది. దీన్నే ఏమని పిలుస్తామంటే బాహుబలి అని కూడా పిలుస్తారన్నమాట. ఓకేనా?
నెక్స్ట్ చూడండి, బౌద్ధ మతం. బౌద్ధ మత స్థాపకుడు ఎవరంటే గౌతమ బుద్ధుడు. జన్మస్థలం ఇతనిది ఏది అంటే లుంబిని వనం, ప్రస్తుత నేపాల్లో ఉందన్నమాట ఇది. అదేవిధంగా ఈయన యొక్క మొదటి పేరు ఏంది అంటే సిద్ధార్థుడు. ఓకేనా? సిద్ధార్థుడు అనేది ఈయన యొక్క మొదటి పదం. జ్ఞానోదయం తర్వాత ఈయన బుద్ధుడు అవ్వడం జరిగింది. సిద్ధార్థుడు కపిలవస్తు పాలకుడైనటువంటి శుద్ధోధనుడు మరియు మాయాదేవికి జన్మించాడు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు అన్నమాట, శుద్ధోధనుడు, మాయాదేవి. సిద్ధార్థుడికి యశోధరతో వివాహం జరిగింది. యశోద అయితే వర్ధమానుడు, యశోధర అయితే సిద్ధార్థుడు. జస్ట్ ఒక లెటర్ అంతే. నెక్స్ట్ వీళ్ళ యొక్క కుమారుడు ఎవరు అంటే రాహుల్. రాహుల్ అనేటువంటి కుమారుడు వీళ్ళకి జన్మించడం జరిగిందనమాట. ఓకేనా? సిద్ధార్థుడు ఒకరోజు తన ప్రయాణంలో ఒక రోగి, వృద్ధుడు, సన్యాసి మృతదేహం చూశాడు. అప్పుడు సిద్ధార్థుడు జీవితం యొక్క నిజ స్వభావాన్ని తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సత్యం మరియు శాంతి కోసం పరిశోధన చేశాడు. అదేవిధంగా ఈయన కఠిన ధ్యానంలో కూర్చున్నాడు. ఆరు సంవత్సరాల జ్ఞానోదయం తర్వాత ఇతనికి ఆరు సంవత్సరాల తర్వాత ఇతనికి జ్ఞానోదయం జరిగిందనమాట. జ్ఞానోదయం పొందిన చెట్టుకి ఇతను ఏమని పెట్టినాడంటే బోధి వృక్షం అని పేరు పెట్టడం జరిగింది. ఓకే, ఉత్తరప్రదేశ్లోని కుషీనగరంలో ఈయన మరణించడం జరిగిందన్నమాట. బుద్ధుని ప్రకారం మోక్షం సాధించడమే జీవిత పరమార్థం. మోక్షాన్ని బలుల ద్వారా లేదా ప్రార్థనల ద్వారా సాధించలేము, మధ్యేయ మార్గం ద్వారానే సాధించవచ్చని తెలపడం జరిగింది. అదే ఏంటి అంటే అష్టాంగ మార్గం. ఓకేనా? అహింసా సిద్ధాంతాలపై బౌద్ధ మతం అనేది ఆధారపడి ఉంటుంది. త్రిపీఠకాలు ఈ బౌద్ధ మతం యొక్క పవిత్ర గ్రంథాలు. అంగాలు అనేవి జైన మతం యొక్క పవిత్ర గ్రంథాలు అయితే త్రిపీఠకాలు అనేవి బౌద్ధ మతం యొక్క పవిత్ర గ్రంథాలు. బుద్ధుని జీవితం, బోధనలు మరియు తాత్విక ఉపన్యాసాల సమాహారం. గౌతమ బుద్ధుని బోధనలను ఏమని పిలుస్తామంటే ఆర్య సత్యాలు అని పిలుస్తాం. ఓకేనా? గౌతమ బుద్ధుని యొక్క బోధనలను ఆర్య సత్యాలు అంటాం. ఆర్య సత్యాలు ఏంటివి అంటే ప్రపంచం దుఃఖమయమని, దుఃఖం కోరికల వలన కలుగుతుందని, కోరికలు త్యజించడం ద్వారా మోక్షం పొందవచ్చని, అష్టాంగ మార్గాన్ని పాటించ పాటించడం ద్వారా మోక్షాన్ని సులభంగా పొందవచ్చు అనేటువంటివి ఈయన ఆర్య సత్యాల్లో బోధించడం జరిగిందనమాట. సిద్ధార్థుడు అంటే బుద్ధుడి గురించి బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్. ఈయన యొక్క పాత పేరు వచ్చేసి సిద్ధార్థుడు. ఈయన క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడులో జన్మించడం జరిగింది. లుంబిని వనంలో జన్మించాడు. తల్లిదండ్రులు శుద్ధోధనుడు, మాయాదేవి, భార్య యశోధర, కుమారుడు రాహుల్.
బిరుదులు వచ్చేసి గౌతమ బుద్ధుడు. క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడులో ఈయన మరణించడం జరిగింది. ఓకేనా? మరి ఇక్కడ అష్టాంగ మార్గాలు అంటున్నాం కదా, ఈ అష్టాంగ మార్గాలు అనేవి ఏంటి అనేది చూడండి. ఇవి చాలా ఇంపార్టెంట్, వీటిని మనము గుర్తు పెట్టుకోవాల్సిందే కాబట్టి కొంచెం బట్టి అయినా కొట్టండి, ఏం తప్పు లేదు. ఓకేనా? సరైన దృష్టి, సరైన ఉద్దేశం, సరైన ప్రసంగం, సరైన క్రియ, సరైన జీవితం, సరైన కృషి, సరైన ఏకాగ్రత, ఇంకొకటి ఉంది. ఓకేనా? సరైన దృష్టి అంటే సత్యాన్ని తెలుసుకోవడం, సరైన ఉద్దేశం అంటే మనసును చెడు నుంచి విడిపించడం, సరైన ప్రసంగం అంటే ఇతరులతో బాధ పెట్టేలా మాట్లాడకపోవడం, సరైన క్రియ అంటే ఇతరుల మంచి కోసం పనిచేయడం, సరైన జీవితం అంటే జీవితాన్ని గౌరవించడం, సరైన కృషి అంటే చెడుని ఎదురించడం, అదేవిధంగా సరైన ఏకాగ్రత అంటే ధ్యానం చేయడం. నెక్స్ట్ సరైన బుద్ధి, ఇది వచ్చేసి ఆలోచనల నియంత్రణ. ఇవన్నీ అష్టాంగ మార్గంలో ఉన్నటువంటి ఎనిమిది అంశాలన్నమాట. వచ్చేసి సాంచి స్తూపం గురించి చూద్దాం. సాంచి స్తూపం వచ్చేసి మనకి ఎక్కడ ఉందంటే మధ్యప్రదేశ్లో ఉంది. ఇది వచ్చేసి గొప్ప బౌద్ధ స్మారక కట్టడాలలో ఒకటి. దీని యొక్క నిర్మాణ శైలి వచ్చేసి మొత్తం బౌద్ధ కళా నిర్మాణ శైలిని తెలియజేస్తుంది. ఇక్కడ ఇది అతి పురాతనమైనటువంటి రాతి నిర్మాణాలలో ఒకటి. ఓకేనా? రాతి నిర్మాణం ఇది ఎప్పుడు నిర్మించబడింది అంటే ఇది క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో అశోకుడు దీన్ని నిర్మించడం జరిగిందనమాట. మధ్య భారతదేశంలో సంరక్షింపబడినటువంటి పురాతన స్తూపాలలో ఒకటిగా దీన్ని పరిగణించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి క్రైస్తవ మతం. ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఆచరించబడేటువంటి మతం ఏది అంటే మనకు క్రైస్తవ మతం. వీటి వీరి యొక్క పవిత్ర గ్రంథం ఏది అంటే బైబిల్. సిద్ధాంతాలు ఏంటి అంటే మానవులందరూ దేవుని పిల్లలు అని, పాపాలు చేయకుండా పవిత్ర జీవితం గడపాలని, నిన్ను నువ్వు ప్రేమించినట్లే ఇరుగు పొరుగు వారిని కూడా ప్రేమించాలి అని చెప్పడం, ఒక చెంపపై కొట్టినప్పుడు మరొక చెంపను చూపించడం, మానవ సేవే మాధవ సేవ అని చెప్పడం, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క సిద్ధాంతాలు అన్నమాట. అదేవిధంగా ఈ సెయింట్ పీటర్స్ బెసాలికా అనేటువంటి చర్చి ఎక్కడుంది అంటే మనకు వాటికన్ సిటీ, వాటికన్ సిటీలో కలదనమాట. ప్రపంచంలో ప్రసిద్ధ చర్చ్ రోమన్ క్యాథలిక్ చర్చి ఇది. సో ఇది ఎక్కడుందంటే వాటికన్ సిటీలో ఉందన్నమాట, Saint Peter's Basilica church. Okay. Roman Catholic church అధిపతిని ఏమని పిలుస్తాం అంటే పోప్ అని పిలుస్తాం. అదేవిధంగా వాటికన్ సిటీ ప్రపంచంలోనే అతి చిన్న దేశం కదా. ప్రపంచంలోనే అతి చిన్న దేశం ఏదంటే మనకి ఇక్కడ వాటికన్ సిటీ. నెక్స్ట్ వచ్చేసి ఇస్లాం మతం. మహమ్మద్ను ప్రవక్త లేదా అల్లా దూతగా భావిస్తారు.
వీళ్ళ యొక్క అల్లా బోధనలో రాయబడినటువంటి పుస్తకాన్ని వీళ్ళు ఏమంటారంటే ఖురాన్ అని పిలవడం జరుగుతుంది. వీళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే మానవులందరూ సోదరులే అని వీళ్ళు భావిస్తారు. సమస్త మానవాళికి ప్రేమ యొక్క ప్రాముఖ్యతను వీళ్ళు తెలియజెప్పడం జరిగింది. మహమ్మద్ ప్రవక్త దేవుడు ఒక్కడే అని బోధించడం జరిగింది. మరి మహమ్మద్ ప్రవక్త యొక్క బోధనలు ఏమి ఎలా ఉన్నాయంటే మానవులందరూ అల్లాచే సృష్టించబడ్డారు అని చెప్పడం జరిగింది. మానవులందరూ దేవుని ముందు సమానమే, దేవుని ఆకారం లేదు కాబట్టి విగ్రహారాధన సరి అయినది కాదు అని చెప్పడం జరిగింది. ప్రతి ముస్లిం దేవుని సేవకునిగా మారి నిజాయితీగా ఉండాలి అని కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఇక్కడ కాబా అంటున్నాం. కాబా అనేది ఏంటి అంటే ముస్లింల యొక్క ప్రవి పవిత్రమైనటువంటి టెంపుల్ ఏంటి అంటే మక్కా మసీద్. ఓకేనా? ఇది ఎక్కడ ఉందంటే సౌదీ అరేబియాలో ఉంది. ఈ మధ్యలో ఉన్నటువంటి ఆ భవనాన్ని ఏమని పిలుస్తామంటే కాబా అంటారు. మక్కా మసీద్లో మధ్యలో మనకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. చాలా ఫొటోస్లో కూడా మనం అబ్జర్వ్ చేసి ఉంటాం. ఆ మధ్యలో ఉన్నటువంటి భవనాన్ని ఏమంటామంటే కాబా అని పిలవడం జరుగుతుంది అనమాట. ఓకే, చూడండి, ముస్లింల పవిత్ర నగరం ఏది అంటే మక్కా. ప్రతి ముస్లింకి డెఫినెట్లీ ఈ కోరిక ఉంటదంట. ఏంటి అంటే తమ జీవితంలో ఒక్కసారైనా మక్కాను దర్శించుకోవాలి అనేటువంటి ఒక కోరిక. ఓకేనా? నెక్స్ట్ ప్రవక్త అనగా సందేశాన్ని బోధించేవాడు. బోధి వృక్షం అంటే ఏంటంటే రావి చెట్టు. ఓకేనా? నెక్స్ట్ సిక్కు మతం గురించి చూద్దాం. సిక్కు మతం యొక్క స్థాప స్థాపకుడు ఎవరంటే మనకు గురునానక్ అనమాట. సిక్కు అనేది ఏంటి అంటే ఒక విశ్వాసము, దాని అనుచరులు సిక్కులు అని పిలుస్తారన్నమాట. సిక్కు అనగా ఏంటి అర్థం అంటే విద్యార్థి లేదా శిష్యుడు అని అర్థం. సిక్కులు పది మంది గురువులలో మొదటి వాడు ఎవరంటే గురునానక్. మరి వీళ్ళ యొక్క పవిత్ర గ్రంథం ఏంటి అంటే గురు గ్రంథ సాహెబ్. పంజాబ్లోని అమృత్సర్ నగరంలో ఈ స్వర్ణ దేవాలయం అనేది ఉందన్నమాట. కడప దర్గా, నెల్లూరు రొట్టెల పండుగ, రక్షాబంధన్లో అన్ని మతస్థులు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇంగ్లీష్లో ఎన్ని లెటర్స్ ఉంటాయి? ఇరవై ఆరు. తెలుగులో వచ్చేసి యాభై ఆరు, కన్నడలో వచ్చేసి నలభై తొమ్మిది, మలయాళంలో యాభై ఆరు, నెక్స్ట్ అదేవిధంగా ఒడియాలో వచ్చేసి అరవై నాలుగు అక్షరాలు అనేవి ఉన్నాయన్నమాట. డెఫినెట్లీ అక్షరాల మీద కూడా మనకి అడిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఫోకస్ చేయండి. ఓకేనా? మరి ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Bye bye.